నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ ఎస్సీ వర్గీకరణ లక్ష డప్పులు వేల గొంతుకలు మాదిగల భారీ సాంస్కృతిక ప్రదర్శన విజయవంతం చేయండి. ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో తుడుం వెంకటేష్ మాదిగ ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మాదిగ ప్రజలారా, మన డప్పు మన పాట ఇప్పటి వరకు ఎన్నో ఉద్యమాలకు ప్రాణం పోశాయి. ప్రతి ఉద్యమానికి నడక నేర్పాయి. మన ఆటపాటలే ఉద్యమాలకి అంతిమ విజయాన్ని అందించాయి. ఎందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే సజీవ సాక్ష్యం. ఇప్పుడు మన జాతి విముక్తి కోసం మనం పాడే పాటలతో జాతిలో చైతన్యాన్ని పెంచి మనం కొట్టే డప్పులతో ప్రతి గుండెను తట్టి లేపి మన జాతి విముక్తి కోసం మనం పాటలతో జాతిలో చైతన్యాన్ని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మారేపల్లి నందం మాదిగ మాజీ సర్పంచ్ అరకిల్ల ప్రసాద్ మాదిగ, మాజీ సర్పంచ్ మైలారం అరగిల్ల దేవయ్య మాదిగ, ఎంఆర్పిఎస్ జిల్లా సీనియర్ నాయకులు ముక్కెర ముఖేష్ మాదిగ ముక్కర ముఖేష్ మాదిగ, ఎంఆర్పిఎస్ మండల steering committee chairman Mamidi Bhaskar Madiga, M S P మండల అధ్యక్షులు వెంకటేష్ మాదిగ, శాయంపేట ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు మారేపల్లి చిరంజీవి, మండల ప్రధాన కార్యదర్శి మారేపల్లి మోహన్, బగ్గి రవి, బీసీ నేత దాయనం పారేపల్లి మండలం పెళ్లి పాపయ్య మాదిగ, పశువుల ప్రవీణ్ మాదిగ, పోతుగంటి సుభాష్ మాదిగ, రంగుబాబు మాదిగ, శంకరయ్య మాదిగ, వికలాంగుల పోరాట సమితి జిల్లా నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధ సాధన కోసం ఈరోజు శాయంపేట మండల కేంద్రం అంబేద్కర్ విగ్రహం దగ్గర ఫిబ్రవరి ఏడో తారీఖున జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతుకల కార్యక్రమాన్ని విజయవంతం చేయడమే లక్ష్యంగా ఈరోజు ఈరోజు ఈ కరపత్రాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ అన్న, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ అన్న నందమన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఉద్దేశించి పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏడో తారీఖు అనగారిన ఎస్సీ ఎస్సీ వర్గీకరణ, కులాల వర్గీకరణ చేయాలని స్థానికంగా ఉన్న కొంతమంది చేతిలో అధికారాన్ని ఉంచుకొని రిజర్వేషన్ను అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారు. దాన్ని ఉద్దేశించే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని శ్రీ మందకృష్ణ మాదిగ గారు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మనందరం విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ఐక్యత ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే నినాదంతో మనందరం ముందుకు రావాలని కోరుకుంటూ ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతుల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నమస్కరిస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ అన్న అరికిల్లా ప్రసాద్ మాజీ అన్న గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ప్రసాద్ అన్న.
ఎస్సీ వర్గ అమలుకై ఫిబ్రవరి రోజున హైదరాబాద్లో తలపెట్టినటువంటి వెయ్యి గొంతుకలు లక్ష డప్పుల ప్రోగ్రాంకి మరి మండలంలో ఉన్నటువంటి మాదిగ జాతి పోరాట వీరులు మరి మాదిగ జాతి ముద్దు బిడ్డలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క పోస్టర్ కార్యక్రమంలో ఈ యొక్క పాల్పంచుకున్నటువంటి నా మాదిగ జాతి ముద్దు బిడ్డలందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంఆర్పిఎస్ జిల్లా సీనియర్ నాయకులు అరకిల దేవయ్య మాదిగ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఫిబ్రవరి ఎనభై రోజున ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతున్నందుకు నాకు బాగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నడూ కలిసి రాని వర్గీకరణ ఆగస్టు పత్త ఫస్ట్ తారీఖు నాడు జరిగింది. ఈ రోజు నుండి ఈ రోజు నుండి మన ప్రాణాలు పోయేంత వరకు కూడా కలిసికట్టుగా నువ్వు ఏ పార్టీలైనా ఉండు కానీ మన తండోర ఇష్యూ వచ్చే వరకు కట్టే పట్టుకున్న ముసలోని కాంచి పాల్చికే పోరని వాళ్ళకు కూడా మన మీటింగ్ విజయవంతం చేయాలి. ఏడు తారీఖు జరిగేదానికి ప్రతి గ్రామం నుంచి ఇద్దరు చొప్పున సట్టి కట్టుకొని మన ఏ వెహికల్ ఉన్నా కానీ ఏడు తారీఖు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజు సంతోషంగా ఉన్నదని, ఎందుకంటే ఆల్ పార్టీస్ లో పనిచేస్తున్న మన మాదిగ సోదరులు, మన బీసీ నాయకులు, మన ఎస్సీ ఎస్టీలు అందరం కలిసి ఇది ఒక విజయవంతం చేసిన వెంటనే మనకు బీసీ నాయకులు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆల్ పార్టీస్ రెడ్డిస్ రావు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. అటంగా ఉన్నది ఒక్కరే ఒకరు మన సోదరులు, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. వెంటనే ఇది విజయవంతమైనాక కలిసికట్టుగా పోరాటం చేసి మనకు అన్యాయం చేస్తున్న నాయకత్వానికి ఎదురు తిరిగి మనం సీఎంగా పిఎంగా మనమే గెలవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, నా కులాస్తులందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఇలాంటి మీటింగు బావుతరాలకు ముందు జరగడానికి చేస్తున్న కార్యక్రమం ఇది. కృష్ణమాదిగా రెండో అంబేద్కర్ గా నాకు అనిపిస్తున్నాడు. నిజంగా కూడా రెండో అంబేద్కర్ అని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై మాదిగా, జై మాదిగా, జై కృష్ణ మాదిగా, మాదిగల ఐక్యత.
చెప్పండి చెప్పండి ముఖేష్ గారు, ఇప్పుడు మండలాధ్యక్షుడు గారు మాట్లాడండి.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టబద్ధ సాధన కోసం సాధన కోసం మూడు దశాబ్దాల పైగా అంబేద్కర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ జాతి పక్షాన పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మూడు దశాబ్దాల పైగా చేస్తున్నటువంటి పోరాటాన్ని, ప్రజా వ్యవహారాలకు సంబంధించిన పోరాటాన్ని చేస్తున్నందుకు పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఒకటో తారీఖున జడ్జిమెంట్ ఇస్తే, ఏడు ఏడు మంది సభ్యులతోటి జడ్జిమెంట్ ఇస్తే జడ్జిమెంట్ ఇస్తే తెలంగాణ అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాల్లో మొట్టమొదటిసారిగా దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే విధంగా ప్రథమ స్థానంలో ఉండే విధంగా ఎస్సీ వర్గీకరణ హామీ.